సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అమల్లోకి వచ్చే GST రెండు పాయింట్ సున్నా సంస్కరణల కింద ప్రభుత్వం ఇటీవల GST రేట్లను మార్చింది. GST సంస్కరణ కింద సిగరెట్లు వంటి పొగాకు ఉత్పత్తులపై ప్రభుత్వం భారీ పన్ను విధించింది. ఇప్పుడు సిగరెట్లు, గుట్కా, పాన్ మసాలా, ఇతర పొగాకు సంబంధిత ఉత్పత్తులపై GST slab ను నలభై శాతానికి పెంచారని మీకు తెలియజేద్దాం. గతంలో సిగరెట్లపై ఇరవై ఎనిమిది శాతం GST విధించబడింది. అయితే మద్యంపై GST లేదు. అటువంటి పరిస్థితిలో ఈ వ్యత్యాసం ఎందుకు, దాని వెనుక ఏ కారణాలున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం.
మద్యం గురించి మాట్లాడుకుంటే అది పూర్తిగా GST పరిధికి బయటుంది. అంటే మద్యంపై GST లేదు. దీనిని GST చట్టం నుండి వేరుగా ఉంచారు. ప్రతి రాష్ట్రానికి మద్యంపై వర్తించే దాని స్వంత ఎక్సైజ్ సుంకం పన్ను వ్యవస్థ ఉంది. దీనికి ఒక కారణం ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వాలకు మద్యం దాని సేకరణపై పన్ను విధించే హక్కు ఉంది. GST ఉంటే అది రాష్ట్ర ప్రభుత్వాల పన్ను ఆదాయాన్ని ప్రభావితం చేస్తోంది. అందుకే దాన్ని GST పరిధిలోకి తేలేదు. మద్యంతో పాటు పెట్రోల్, డీజిల్, ముడి చమురు, సహజ వాయువు, విమాన ఇంధనం వంటి కొన్ని పెట్రోలియం ఉత్పత్తులు కూడా ప్రస్తుతం GST పరిధిలోకి రావు. ఈ ఉత్పత్తులపై వ్యాట్, ఇతర పన్నులు ఇప్పటికీ వర్తిస్తాయి. కేంద్ర ప్రభుత్వం పెట్రోల్, డీజిల్పై ఎక్సైజ్ సుంకాన్ని విధిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వాలు వ్యాట్ విధిస్తాయి. ఇది రెండింటికి భారీ ఆదాయాన్నిస్తోంది. ఈ ఇంధనాలను GST పరిధిలోకి తీసుకువస్తే పన్ను రేట్ల తగ్గింపు కారణంగా ప్రభుత్వాల ఆదాయం బాగా తగ్గుతుంది. రాష్ట్ర ప్రభుత్వాలు తమ పన్ను నిర్మాణాన్ని నియంత్రిస్తాయి. పెట్రోల్, డీజిల్పై వ్యాట్ విధించడం ద్వారా అవి ధరలను ప్రభావితం చేయడమే కాకుండా భారీ ఆదాయాన్ని కూడా సంపాదిస్తాయి. అయితే ఈ GST లేనంత మాత్రాన మద్యంపై పన్నులు తక్కువగా ఉన్నాయని కాదు. వాస్తవానికి అనేక రాష్ట్రాలు మద్యంపై భారీ ఎక్సైజ్ సుంకాన్ని విధిస్తాయి. ఇది ప్రభుత్వ ఆదాయంలో ప్రధాన భాగం. ఒక తేడా ఏమిటంటే ఈ పన్ను GSTకి బదులుగా రాష్ట్ర ప్రభుత్వ పాత నిబంధనల ప్రకారం విధించబడుతోంది.